నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చూసుకోవచ్చు, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మూడు పార్టీలు హోరాహోరీగా ఇక్కడ నుంచి మరి ఎవరు వచ్చే అవకాశం ఉంది?
ఇక్కడ ఒకటేనండి, 4 లక్షలలో 1,00,000 ఓట్లు అంటే గెలుపోవటం మీద ప్రభావం చూపితే మైనార్టీ వర్గం ఉంది. ఇక్కడ మైనార్టీ వర్గంతో ఈయనకి ఆల్రెడీ సత్సంబంధాలు ఉన్నాయి. మైనార్టీ వర్గాల పేద విద్యార్థులకు ఆల్రెడీ విద్య చెప్పిన బట్టి ఆరోగ్యం కానీ ఏదైనా నవీన్ యాదవ్కు ఉంది. తర్వాత బీసీ ఇక్కడ మనం 42% ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ చూస్తే ఏదో చట్టపరమైనటువంటి ఆటంకాలు వచ్చినాయి. ఆ ఆటంకాలు వచ్చినా సరే దాన్ని రుజువు చేస్తూ దాని చిరునామాగే 42% బీసీలకు ఇవ్వాలని జనరల్ సీట్ అయినా కూడా ఇక్కడ చూడండి, అవత పార్టీ అంటే ఓసీ, ఇక్కడ బీసీ అయినప్పటికీ బీసీలో నుంచి ఒక యువకుడికి, మళ్ళీ స్థానికంగా ఉన్న యువకుడికి, మరి మైనార్టీతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తికి ఇయ్యబట్టికి ఇస్తుంది కాబట్టి ప్రభావితం చేసే ఆ 1,00,000 ఓట్లల్లో మళ్ళీ అందుట్లో మళ్ళీ ఆ సమాజానికి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అగ్రనాయకుడు కూడా మద్దతు ఉంది కాబట్టి, ఏది ఓఐసీ మద్దతు ఉంది కాబట్టి ఖచ్చితంగా naveen yadav ఇక్కడ గెలవబోతుండు. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి మైనార్టీ తరపున ఒక మంత్రి స్థానంలో మైనార్టీకి స్థానం ఇస్తే వీళ్ళకెందుకండి గుసగుస? ఎందుకు వీళ్ళకి నాకు అర్థం కాదు. ఒక మైనార్టీ నుంచి ఒక క్రీడాకారుడు, జాతీయ పతాకాన్ని ఎగరేసినటువంటి క్రీడాకారుడు అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ఈ bjpకి, ఈ నెక్స్ట్ ఈ టీఆర్ఎస్కి అంటే brs కి ఎందుకు వీళ్ళకి దురద వస్తుందో నాకు అర్థం కావట్లే. ఎందుకు దురద వస్తుంది? What is what? ఒక దేశ పతాకాన్ని క్రీడారంగంలో ఎగరేసినట్టు ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇస్తే వీళ్ళకి దురదెందుకు? నా ప్రశ్న అది, వీళ్ళకి దురదెందుకు? క్రీడారంగం అంటే మామూలు కాదు, క్రికెట్ రంగం అంటే. క్రీడారంగంలోంచి ఒక మహానుభావుడికి టికెట్ ఇస్తే వీళ్ళకి దురదెందుకు? ఈ ktr కి దురదెందుకు? ఈ సుదర్శన్ రెడ్డి రౌడీలు అంటాడు. మేము రౌడీలు కాదండి, మేము అభిమానంతో వచ్చినటువంటి ఓటర్స్, ఇక్కడ స్థానికంగా ఓటర్స్ని అభిమానంతో ఓటర్ వచ్చిన వాళ్ళని నువ్వు ఓటర్ని నువ్వు పట్టుకొని రౌడీలు అంటావా? అది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు సమంజసం? ktr గారు ఇంకొక మాట మాట్లాడితే రౌడీజం, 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 రౌడీజం ఎందుకైతే ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఉండు, కౌశిక్ రెడ్డి కూడా మొన్న పాయింట్అవుట్ చేస్తూ రౌడీజం గురించి మాట్లాడిండు. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఒక గవర్నర్నే, పోయిన గవర్నర్, ఒక ఆడ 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 కూతురైనటువంటి మన గవర్నర్ని ఏ విధంగా వ్యాఖ్యానాలు చేసిండో మీకు తెలుసు, మీ మీడియా వాళ్ళకి. కౌశిక్ రెడ్డి యొక్క విధానాన్ని మేము ఖండిస్తున్నాం. రౌడీయిజం అంటున్న ఆ పదజాలాన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ naveen yadav గారికి మా బీసీ వర్గం కాదు, మైనార్టీ వర్గం కాదు, ఇటు